ఇవాళ మూడో శనివారం, అసలు పడుతుందా పడదా అన్న డౌట్ ఉంది అనమాట. సో వీలైంది, సో చేసుకుంటున్నా.
సో మీలో ఎవరైనా అసలు మిస్సే అవ్వకుండా కంటిన్యూగా 7 వీక్స్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అట్లా కలిసి వస్తే ఎంత బాగుంటుందో కదా, మిస్ అవ్వకుండా పిలిచి. అండ్ ఈసారి ఇంకా మూడో వారం అయ్యేసరికి ఇంకా ఫాస్ట్గా అయింది. ఇప్పటికి 3 సార్లు చేసేసరికి ఎక్స్పీరియన్స్ వచ్చో. కానీ డిఫరెన్స్ ఏంటంటే స్వామి చేసుకోవడం, తను చేసుకున్నాక నేను చేసుకోవడం వల్ల కొద్దిగా నాకు ఎక్కువ లేట్ అయిపోతుంది అనమాట. అంటే నాది అయిపోయేసరికి 12, 1 అట్లా అవుతుంది, తను అది చేశాక నేను చేసుకోవడం వల్ల. అండ్ నాతో పాటు ఇదే టైంలో మా ఇంకొక ఫ్రెండ్ చేసుకుంటుంది. తను ఎవ్రీడే సాయంత్రం ఒక కపుల్ని భోజనాన్ని పిలుస్తుంది. కొందరు అట్లా కూడా చేసుకుంటున్నారు. నేను అన్ని కలిపి 7 వీక్స్కి లాస్ట్కి చేసుకుందాం, 7 కపుల్ని అట్లా పిలిచి అని అనుకుంటున్నాను అనమాట. తను ఇట్లా ఎవ్రీ వీక్ ఒకరిని పిలుస్తుందంట. ఈ వీక్ మమ్మల్ని పిలిచింది. సో మేము అక్కడికి వెళ్ళేసరికి లిటరల్గా ఎన్ని రకాలు చేసిందో, చాలా మంచిగా చేసింది. నాకు అనిపించింది అబ్బా నేను కూడా ఇట్లే చేస్తాను, వచ్చిన వాళ్ళకి అట్లంతా లైక్ తృప్తిగా తిన్న ఫీలింగ్ లాగా పెట్టాలి. ఎందుకంటే దేవుళ్ళని చూసుకుంటారు కదా, ఏమంటే వెంకటేశ్వర స్వామి అమ్మవారు వచ్చారన్నట్టు చూసుకుంటారు కదా, అలానే చేస్తాను నాకు అన్నట్టు తన ఇంటికి వెళ్ళడం వల్ల నాకు ఆ ఇన్స్పిరేషన్ అనిపించింది.